హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇటీవల జ్ఞానవాపీ మసీదుపై భారీ చర్చ జరుగుతోంది బాబ్రి మసీదు తర్వాత దాదాపు అంత పెద్ద వివాదం ఇదే అన్నట్లు పరిస్థితి మారింది ఇందుకే అక్కడ ముందు మందిరం ఉందా మసీదు ఉందా అప్పట్లో ఏం జరిగింది మసీదును నిర్మించడానికి ఆలయాన్ని ధ్వంసం చేశారా లేదంటే ఆలయం ధ్వంసం చేసిన చోట మసీదు కట్టారా అసలు మసీదు ఉన్న చోట ఒకప్పుడు కాశీ విశ్వనాథుడి ఆలయం ఉండేదా లేదా అన్నదే ఇప్పుడు పెద్ద చర్చగా మారింది మసీదుకు వందల ఏళ్ల చరిత్ర ఉందని ఇందుకు సంబంధించిన ఫోటో ఒకటి ఉందని చెబుతున్నారు పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ అధికారి జేమ్స్ ప్రిన్సెప్ ఈ మసీదును సందర్శించినప్పుడు దీని గీశాడు ఫోటోలో కూడా కనిపిస్తున్న స్తంభాలు నిశితంగా పరిశీలిస్తే హిందూ ఆలయాన్ని పోలి ఉన్నాయి అప్పటి చరిత్రకారుడు సఖీ ముస్తాయిద్ ఖాన్ తన మాసిర్ ఏ ఆలంగిరిలో ఆలయ కూల్చివేత గురించి ప్రస్తావించాడు చక్రవర్తి ఆదేశం ప్రకారం అప్పట్లో అక్కడున్న కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని కూల్చేసినట్లు అందులో ఉందంటున్నారు జ్ఞానవాపి మసీదు పశ్చిమ గోడ వెనుక శృంగార గౌరై గణేషుడు హనుమంతుడు నంది విగ్రహాలు ఉన్నాయి సాధారణంగా శివాలయాల్లో నంది విగ్రహాలు గర్భగుడికి కొంచెం దూరంలో శివలింగానికి అభిముఖంగా ఉంటాయి కానీ ఇక్కడ ఉన్న నంది మాత్రం గర్భగుడి వైపు గర్భగుడి వైపు కాకుండా మసీదు వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది అంటే మసీదు ఉన్న ప్లేసే అసలు గర్భగుడి అని పిటిషన్లు వాదిస్తున్నారు అయితే వేటికి చారిత్రక ఆధారాలు లేవని ఇలాంటి వాదనలు ఎవ్వరూ నమ్మరంటున్నారు ముస్లిం సంఘాలు నాలుగు ఐదు దశ శతాబ్దాల మధ్య కాశీ విశ్వనాథ్ ఆలయ నిర్మాణం జరిగింది విక్రమాదిత్యుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు ఆరో శతాబ్దంలో మన దేశ పర్యటనకు వచ్చిన చైనా యాత్రికుడు హ్యుయన్ చాంగ్ కూడా వారణాసి ఆలయం గురించి ప్రస్తావించారు పదకొండు వందల తొంభై నాలుగులో మహ్మద్ ఘోరీ సైన్యాధిపతి కుతుబుద్దీన్ ఐబక్ కన్నౌజ్ రాజును ఓడించినప్పుడు ఆలయాన్ని కూల్చివేసినట్లు చెబుతున్నారు పన్నెండు వందల పదకొండులో ఆలయాన్ని పునరుద్ధరిస్తే మళ్ళీ పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది పదిహేను వందల పదిహేడు మధ్య సికందర్ లోఢి హయాంలో కూల్చివేశారు అక్బర్ హయాంలో మళ్ళీ పునరుద్ధరించిన ఆయన కుమార్తె ముస్లిం కుటుంబానికి కోడలుగా వెళ్ళిందన్న కారణంతో అప్పట్లో బ్రాహ్మణులు ఆలయాన్ని బహిష్కరించారు పదిహేను వందల ఎనభై ఐదులో అక్బర్ హయాంలో మరోసారి కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని పునరుద్ధరించారు ఔరంగజేబు మొఘల్ సింహాసనం సొంతం చేసుకున్న తర్వాత పదహారు వందల అరవై తొమ్మిదిలో మరోసారి ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించారట అంటే ఔరంగజేబ్ హయాంలో దండయాత్ర ఆలయంలో దండయాత్ర జరుగుతున్నప్పుడు అక్కడున్న పూజారి శివుడి విగ్రహంతో పాటు ఆలయంలో ఉన్న బావిలో దూకేశారని ఇప్పుడు బావిలో ఉన్న శివలింగం అదేనన్న వాదనలు వినిపిస్తున్నాయి ఆలయాన్ని పూర్తిగా కూల్చకుండా మసీదు నిర్మించడం వల్లే గోడలపై దేవుడి బొమ్మలు అలాగే ఉండిపోయాయనే వాదన వినిపిస్తోంది లభ్యమైన శివలింగం ఏ కాలం నాటితో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని దీనిపై శాస్త్రీయ అధ్యయనం నిర్వహించాలని హిందూ పక్షాలు పిటిషన్ వేశాయి మజీదు ప్రాంగణంలో మే పద్నాలుగు నుంచి పదహారు వరకు కమిషన్ వీడియోగ్రఫీ సర్వే నిర్వహించింది వీడియోగ్రఫీ సర్వే సందర్భంగా మసీదులోని బావిలో పన్నెండు పాయింట్ ఎనిమిది అడుగుల పొడవైన శివలింగం కనిపించిందని హిందూ పిటిషనర్లు వారణాసి జిల్లా కోర్టును ఆశ్రయించారు తన్ని సీల్ చేయాల్సిందిగా సంబంధిత అధికారులను జడ్జి ఆదేశించారు అయితే వీడియోగ్రఫీ తీస్తుండగా అక్కడ కనిపించింది శివలింగం కాదని అది ఫౌంటైన్లో భాగమని ముస్లిం పక్ష నేత చెప్పారు దీంతో జ్ఞానవాపీ మసీదులో శివలింగం దొరికిందని చెబుతున్న ప్రాంతానికి తగిన రక్షణ కల్పించాలని వారణాసి జిల్లా మెజిస్ట్రేట్కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్